వెజ్ సలాడ్ అనమాట. కాకపోతే దీంట్లో కొంచెం కూరగాయలతో పాటు, కూరగాయల ముక్కలతో పాటు ఉడకబెట్టిన పల్లీలు అనమాట. ఉడకబెట్టిన పల్లీలు, శనగలు ఐకాసిని బాగా ఒక అరగంట నాననిచ్చేసి ఉడకబెట్టేశాను. పల్లీలు, శనగలు.
అమ్మమ్మ, అమ్మమ్మ, నేను
నెక్స్ట్ ఇప్పుడు అవుతుంది. నెక్స్ట్ స్పూన్ తెచ్చేయండి. సన్నగా తరిగిన ఒక టమాటో.
అమ్మమ్మ, నేను కలిపేసాను. అమ్మమ్మ.
కలిపి ఓకేనా? నెక్స్ట్ ఆనియన్, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ. ఇది బాగా తరగటం ఆర్ట్ అండి. మిక్స్ చేయాలంటే అన్నీ సన్నగా తరగటం రావాలన్నమాట. సన్నగా తరిగిన క్యారెట్. ఇంతకుముందు చేశాను, కానీ ఇవాళ వర్షం చూడండి, క్లైమేట్ ఎలా ముబ్బెట్టిందో, భయంకరంగా ఉంది, నల్లగా ముబ్బెట్టేసింది. నెక్స్ట్ సన్నగా తరిగిన క్యాప్సికమ్.
మా క్యాట్
ఓకేనా? ఓకే, కెమెరా సెట్ చేసుకోవడం టైం పడుతుంది. సన్నగా తరిగిన క్యాప్సికమ్ అన్నీ వేసేసాను చూడండి. చక్కగా క్యారెట్, ఉల్లిపాయ, టమాటో, క్యాప్సికమ్, పల్లీలు, శనగలు ఉడకబెట్టినాయి అన్నమాట, కాబూలీ శనగలు. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ కారం, ఎక్కువ వేసుకోవద్దు, వేసి వేయనట్టుగా. ఇది సాంబార్ కారం వేసాను, హాఫ్ స్పూనే. నెక్స్ట్ సాల్ట్ సరిపడా. ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. మా బిట్టుబాబు చూస్తున్నారు హోంవర్క్ చేసుకుంటా. సాల్ట్ అంట సరిపడా, మళ్ళీ కావాలంటే మళ్ళీ వేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇవన్నీ దీంట్లో ఒక నిమ్మకాయ పిండుకుందాం. ఈ మధ్య మేము వాడి నిమ్మకాయలు ఎవరు వాడట్లే, అన్ని నిమ్మకాయలు వాడుతున్నాం. కాలీఫ్లవర్ పచ్చళ్ళలో 12 కాయలు, సాలేదు మళ్ళీ 2 కాయలు, 14 కాయలు పిండా. నెక్స్ట్
అబ్బా, పట్టుకురా.
అయిపోయింది. ఇది నిమ్మకాయ ఉంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట. పెప్పర్ వేయట్లేదండి ఇవాళ, పెప్పర్ పొడి వేయట్లే.
ఇదిగో అన్నీ వేసేసాను, చక్కగా కలిపేస్తున్నా మొత్తం.
అమ్మమ్మ ఇప్పుడు తింటే.
అమ్మో ఇది మిక్చర్ తిందాం చిట్టి కన్నయ్య, బొజ్జుని తెట్టగే. కొత్తిమీర వేయాలి, ఏంటా మర్చిపోయి అనుకుంటున్నా. కొత్తిమీర వేద్దాం ఒక్క నిమిషం, ఒక్కోసారి మర్చిపోతానండి పిల్లల ధ్యాసలో పడి. కొత్తిమీర అండి, ఇందాక మర్చిపోయాను, ఫ్రెష్ కొత్తిమీర అనమాట. కొత్తిమీర వేస్తేనే ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ అనమాట మిక్చర్కి.
అమ్మమ్మ కలిపేస్తే.
కలుపుతాం.
అమ్మ అమ్మ స్పూన్తో. అమ్మ ఇప్పుడు కలిపేస్తే.
ఇప్పుడు కలిపేద్దాం.
అమ్మమ్మ నేను కలిపేసి.
కలిపి, నువ్వు కూడా కలుపు, చిన్నగా కింద పడకుండా చిన్నగా చిన్నగా కలుపు. బాగా చాలు చాలు, ఓకేనా? బాగా కలిపాడు Bittu Babu. Thank you Bittu.
Thank you అమ్మా. అమ్మా ఇది ఇలాంటి
టేస్ట్ చేద్దామా?
సారీ.
బాగుందా? ఓకే, thank you అమ్మా. టేస్ట్ చేసాడు. ఇది మిక్చర్ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఈ వర్షానికి కొంచెం ఇలా తినాలనిపిస్తుంది, పుల్ల పుల్లగా నోటికి. మంచి ఇమ్యూనిటీ ప్రోటీన్స్ కూడా ఉంటాయి. చక్కగా పల్లీలు, కాబూలి ఉడకబెట్టిన శనగలు, నానబెట్టి ఉడకబెట్టిన శనగలు, పల్లీలు, carrot, tomato, capsicum, onion, lemon, ఉప్పు కారం. మంట పడుతుందా? నేను టేస్ట్ చేస్తాను ఒకటి. మంట పడుతుందంట మరి వీడికి, వాడు చిన్నపిల్లాడు కదా.
ఓకే.
ఇంకో నిమ్మకాయ పిండాం, కొంచెం ఘాటు అనిపిస్తుంది. క్యాప్సికమ్ వేసా కదా, మళ్ళీ కారం వేసాం కొంచెం కాదు,
అమ్మమ్మ ఇంకోటి ఆరెంజ్ కావాలి.
ఇప్పుడు బాగుంటుంది. నిమ్మకాయ చెక్క, నిమ్మకాయ కాదు.
మా స్పూను, మా స్పూను.
అయ్యో ఇది పిండాను, ఒక్క నిమిషం ఉండు. నిమ్మ నా స్పూను నిమ్మకాయ పిండేసేస్తానే.
అమ్మ అమ్మ కొంచెం.
ఆగు, నా మనవడు అనిపిస్తున్నాడు. ఉండు ఒక్క నిమిషం ఉండు. అబ్బో పెట్టు పెట్టు, మళ్ళీ కలుపుతా ఉండు, కలపాలి కలపాలి. నా మనవడు అనిపిస్తుంది, వీడు కొత్తిమీర తినేస్తున్నాడు. బాగుందా కొత్తిమీర? అమ్మ ఉట్టి కొత్తిమీర తినేస్తున్నాడు డుంపుగాడు. నచ్చిందా? ఇవాళ చూడటం నేను బిట్టుబాబు కొత్తిమీర తింటాం.
ఏంటి కొత్తిమీర వచ్చింది డుమ్ముగాడికి? బన్ను బిట్టుబాబు చూడు ఉట్టి కొత్తిమీర తింటున్నాడు, కొత్తిమీర తినేస్తున్నాడు డుంబు ఉట్టిది. చాలా టేస్టీగా ఉందండి, కలర్ఫుల్గా ఉంది, టేస్టీగా ఉంది, ప్రోటీన్స్ పిల్లలకు కూడా చాలా మంచిది.
అమ్మా
వద్దా?
అమ్మా అమ్మా
తీమాక లెంగ్స్ కదమ్మా, తీయకూడదు అది.
మాన్
బండి మిక్చర్ పెడతారా? చాలా బాగుంది. ఇక్కడ కెమెరా సెట్టింగ్ కుదరట్లేదండి బాబు, సూపర్గా ఉంది.
మా టాయిలెట్ ఎం టాయిలెట్
పిల్లలు ఉంటే ఇంట్లో పని అవ్వదు, పనులు గుర్తుండవు, పని అమ్మటి పని చేయడం. అయినా సరే నేను నాకు వీడియోస్ తీయటం ఇష్టం కాబట్టి కుదుర్చుకుని అలాగే చేస్తున్నా. Besant road,
ఏనమ్మా
Besant road.
వస్తున్నావా? కొట్టావా నువ్వుని? అమ్మా వస్తా కొట్టావా? అమ్మా కొట్టావా? తిట్టావా? మరి తిట్టాను.
తిట్లా తిట్లా బంధువుని కొట్టావా తిట్టావా అంటున్నాడు. కొట్లా తిట్లా. బొబ్బ అయితే నల్లగా ఉంచుకొచ్చేసింది, చల్లగాలి, క్లైమేట్ మటుకి అసలు ఎంత బాగుందో.
ఏమ్మా అమ్మా ఏమ్మా మరి కొట్టారా?
అమ్మా ఏమే అట్లా.
కొట్టారా అమ్మా? మరి కొట్టేదంట ఎందుకు అనుకున్నావు? అమ్మా అమ్మా ఎందుకమ్మా నడుకోను?
హైదరాబాద్లో క్లైమేట్ అండి, జలుబు దగ్గు లేని వాళ్ళకి చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అంత అందంగా, ఆహ్లాదంగా, ప్రశాంతంగా, పీస్ఫుల్గా ఉంది. చల్లగా, ఆహ్లాదకరంగా, చలి లేదు, ఎండ లేదు, కూల్గా ఉంది. జలుబులు దగ్గున వాళ్ళకి తప్పదు కానీ కొంచెం అల్లాడతారు. చాలా బాగుంది క్లైమేట్.
ఇంకా
చాలు, ఎక్కువ తినకూడదు, తలా కొంచెం తినాలనిపించరు. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you.